ఆర్కిటిక్, అంటార్కిటికాలు ఎప్పుడూ మంచుతోనే కప్పి ఉంటాయి. తెల్లటి దుప్పటి పరిచినట్లుగా కనిపించే ఆ ప్రాంతం కొంతకాలం తర్వాత చెట్లు మొక్కలతో పచ్చగా మారిపోనుందట. అయితే ప్రపంచం మొత్తం పచ్చగా మారితే మంచిదే కదా అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఎప్పుడూ మంచుతో ఉండే ప్రాంతంలో పచ్చదనం పెరుగుతుందంటే భూమిపై ఉత్పాతాలు పెరిగినట్లేనని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఒకప్పుడు అక్కడక్కడా కనిపించే ఆకుపచ్చ మంచు ఇప్పుడు అంటార్కిటికా మొత్తం వ్యాపిస్తోంది. అసలు ఇంతకీ అంటార్కిటికా ఖండం మొత్తం పచ్చగా ఎందుకు మారుతోంది? దీనికి కారణంగా భూమికి జరిగే చేటేంటి? Let's watch the story.
ఆకాశం నుంచి భూమిని గమనిస్తే డెబ్బై శాతం నీరు, మిగిలిన ముప్పై శాతం నేల కనిపిస్తుంది. ఆ నేలపై కూడా పచ్చగా అందం కనిపించడమే కాకుండా చాలా ప్రాంతాలు తెల్లగా మంచుతో మెరిసిపోతూ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ కారణంగా మంచు కరిగిపోయి సముద్రాల్లో నీటి మట్టం పెరిగిపోతోంది. ఇప్పుడు అంటార్కిటికాలో మరో ప్రమాదం ముంచుకొస్తోంది. అక్కడ మంచు కరిగిపోవడమే కాదు, మెల్లమెల్లగా ఆ ప్రాంతం మొత్తం ఆకుపచ్చని ప్రదేశంగా మారుతోంది. ఇటీవలి విడుదలైన అంటార్కిటికా ఫోటోలను గమనిస్తే అది అంటార్కిటికా కాదని ఎక్కడో పచ్చని మైదానాలుండే ప్రదేశం అనుకునే అవకాశం ఉంది. అయితే అంటార్కిటికాలో అనూహ్య మార్పులకు కారణం వాతావరణ మార్పులేనని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే అంటార్కిటికా మంచు ఆకుపచ్చగా మారుతోందని అంటున్నారు. వాతావరణ మార్పుల కారణంగా వేడెక్కే ఉష్ణోగ్రతలు ఆకుపచ్చ మంచు ఏర్పడడానికి, అది వ్యాప్తి చెందడానికి సహాయపడుతున్నాయని, అంతరిక్షం నుండి చూసినప్పుడు ఈ వ్యాప్తి స్పష్టంగా అర్థమవుతుందని ఇటీవల నిర్వహించిన ఒక అధ్యయనం వెల్లడిస్తోంది. మొదటిసారి భారతదేశానికి చెందిన జీవశాస్త్రవేత్తలు రెండు వేల పదిహేడులో ఈ మంచు ఖండంలో జరిపిన పరిశోధనల్లో ఒక రకమైన నాచు జాతికి చెందిన కొత్త మొక్కలను కనుగొన్నారు. ఇవి కొత్త జాతి మొక్కలని నిర్ధారించడానికి శాస్త్రవేత్తలకు ఐదేళ్లు పట్టింది. ఈ పరిశోధనా ఫలితాలను Journal of Asia Pacific Biodiversity అనే ప్రముఖ అంతర్జాతీయ జర్నల్లో ప్రచురించారు. పంజాబ్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన ఈ శాస్త్రవేత్తలు తాము కనుగొన్న కొత్త జాతి మొక్కలకు బ్రయం భారతీ ఎన్సెన్సెన్స్ అని నామకరణం చేశారు. అంటార్కిటికాలో ఉన్న ఒక భారత పరిశోధనా కేంద్రానికి భారతి అనే పేరుంది. దాని పేరు మీదుగా ఈ మొక్కలకు ఈ నామకరణం చేశారు. అయితే ఇలాంటి పచ్చని నాచు ఇదివరకు ఎప్పుడూ అంటార్కిటికాలో గమనించలేదు. అందుకే ఈ పరిణామం శాస్త్రవేత్తలకు ఆందోళన కలిగిస్తోంది. అంటార్కిటికా ఖండంలో ఒక శాతం మాత్రమే మంచు లేని ప్రాంతం ఉంది. అలాంటిది ఇప్పుడు ఈ పచ్చదనం తీర ప్రాంతం అంతా వ్యాపించే అవకాశం కనిపిస్తోంది. అయితే ఈ మొక్కలు జీవించడానికి పొటాషియం, భాస్వరం, సూర్యరశ్మి, నీరుతో పాటు నైట్రోజన్ కూడా అవసరం. ఇక రాయి, మంచుతో కూడిన ఇలాంటి ప్రదేశంలో నాచు ఎలా మనుగడ సాగించిందనేది శాస్త్రవేత్తలకు అంతు పట్టడం లేదు. అయితే ఈ నాచు ప్రధానంగా పెంగ్విన్ పక్షులు అధిక సంఖ్యలో గుడ్లు పొదిగే ప్రాంతాల్లోనే పెరిగిందని శాస్త్రవేత్తలు గుర్తించారు. పెంగ్విన్ మలంలో నైట్రోజన్ ఉంటుంది కనుక ఈ కొత్త జాతి నాచు మొక్కలు పెంగ్విన్ మలంపై ఆధారపడి జీవించాయని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడి వాతావరణంలో పెంగ్విన్ ఎరువు కుళ్ళిపోదు కాబట్టి అది మొక్కల పెరుగుదలకు లాభదాయకంగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వాస్తవానికి అంటార్కిటికా ఖండంలో ఒక ఆరు నెలలు సూర్యుడు అస్సలు కనిపించడు. ఉష్ణోగ్రతలు మైనస్ డెబ్బై ఆరు డిగ్రీల సెల్సియస్కు పడిపోతాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా మంచు కింద ఈ మొక్కలు ఎలా మనుగడ కొనసాగించాయన్నదే ఇంకా అంతు చిక్కని ప్రశ్నగా మిగిలింది. నిజానికి ఆ సమయంలో ఈ నాచు మొక్కలు పూర్తిగా ఎండిపోయి దాదాపు విత్తనాల్లా మారిపోయి ఉండాలి. మళ్లీ సెప్టెంబర్లో వేసవి ప్రారంభమై సూర్యకిరణాలు పడ్డాక మళ్లీ మొలకెత్తుతాయేమో అని అనుకుంటున్నారు. వేడికి మంచు కరుగుతున్నప్పుడు ఆ నీటిని పీల్చుకుని మొక్కలు చిగురిస్తూ ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ మంచు ఖండంలో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్న క్రమంలో వాతావరణ మార్పుల ప్రభావాన్ని గమనించారు. కరిగిపోతున్న హిమానీ నదాలు, బీటలు వారిన మంచు పలకలు, వాటిపై పేరుకుంటున్న సరస్సులను పరిశోధకులు గుర్తించారు. ఇందులో భాగంగానే అంటార్కిటికాలో పచ్చదనం విస్తరిస్తోందని, గతంలో ఈ మంచు ఖండంలో మనుగడ సాగించలేకపోయిన మొక్కలు కూడా ఇప్పుడు అక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయని, గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఈ ఖండం వేడెక్కడం ఈ విపరీతానికి కారణమని పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటార్కిటికా పచ్చదనాన్ని సంతరించుకుంటోంది అనే వాస్తవం ఆందోళన కలిగిస్తోంది. దట్టమైన మంచు పలకల కింద ఏముందో ఎవరికీ తెలియదు. అవి కరిగిపోతే ఏం బయటపడతాయో కూడా చెప్పలేని పరిస్థితి. ముఖ్యంగా మంచు కరిగిపోతే వందల వేల సంవత్సరాల నాటి వ్యాధికారకమైన వైరస్లు బయటపడే అవకాశాలున్నాయి. అదే గనక జరిగితే మానవాళికి మరింత ముప్పు పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు దక్షిణ అమెరికాకి ఉత్తరాన ఉన్న అంటార్కిటికా మంచు పర్వతాలున్న ప్రాంతం ప్రపంచ సగటు కంటే చాలా వేగంగా వేడెక్కుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గత నాలుగు దశాబ్దాలలో ఈ కఠినమైన వాతావరణంలో పచ్చదనం పది రెట్లు పెరిగిందని కనుగొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అంటార్కిటిక్ ద్వీపకల్పంలో సున్నా పాయింట్ నాలుగు చదరపు మైళ్ళ కంటే తక్కువ విస్తీర్ణంలో ఉన్న వృక్ష సంపద రెండు వేల ఇరవై ఒకటి నాటికి దాదాపు ఐదు చదరపు మైళ్లకు చేరుకుందని అధ్యయనంలో తేలింది. దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఈ ప్రాంతం పచ్చగా మారుతోంది. ఈ వేసవిలో జూలై మధ్య నుండి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే యాభై డిగ్రీల ఫారెన్హీట్ వరకు పెరగడంతో ఖండంలోని కొన్ని ప్రాంతాలు రికార్డు స్థాయిలో వేడిని ఎదుర్కొన్నాయి. మార్చి రెండు వేల ఇరవై రెండులో ఖండంలోని కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే డెబ్బై డిగ్రీల వరకు చేరుకున్నాయి. ఈ అనూహ్య మార్పులతో అంటార్కిటికాలో ఎంత పచ్చదనం పెరిగితే అంత ఎక్కువ నేల ఏర్పడుతుంది. దీనివల్ల స్థానిక వన్యప్రాణులను కూడా ముప్పు ఉంది. అంటార్కిటిక్ ద్వీపకల్పానికి టూరిస్టు తాకిడి కూడా నానాటికి పెరుగుతూనే ఉంది. పరిశోధనలు, పర్యాటకం పేరుతో కూడా అంటార్కిటికాలో కొత్త జాతి గింజలు నాచు చేరుకుంటున్నాయి. ఇది ఇక్కడ కొత్త రకమైన పచ్చదనానికి కారణమవుతోంది. మానవ తప్పిదాలు, పెరిగిపోతున్న వాతావరణ కాలుష్యం ప్రపంచ మానవాళికి పెనుముప్పుగా పరిణమిస్తున్న ఈ తరుణంలో అంటార్కిటికాలో మార్పు మరింత ఆందోళన కలిగిస్తోంది. ఈ పరిస్థితులే కొనసాగితే అంటార్కిటికాలో భూమి ఏర్పడినప్పటికీ మిగిలిన సముద్ర తీర ప్రాంతాల్లోని భూమి నీటిలో మునిగిపోయి సముద్రాలుగా మారతాయి.